Welcome to S eight news. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల బుధాకాలన్ గ్రామ పంచాయతీలోని సర్వే నంబర్ నూట నలభై తొమ్మిది బై ఒకటి బై ఒకటి బై ఒకటి శ్రీ వాసవి ఓల్డేజ్ హోమ్ పేరిట స్థలం కొనుగోలు చేసి పట్టా చేయించుకొని ఓల్డేజ్ హోమ్ నిర్మాణం చేసి వృద్ధులకు సేవ చేయాలనుకునే నిర్వాహకులకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వివరాలకు వెళితే బెల్లంపల్లి మండల బుధాకాలన్ గ్రామ పంచాయతీలో ఇరవై గుంటల స్థలాన్ని శ్రీ వాసవి ఓల్డేజ్ హోమ్ పేరిట కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రెవెన్యూ సింగరేణి తరఫు స్థలం విషయంలో ఇబ్బందులు ఏర్పడ్డాయని హైకోర్టు నుండి రెవెన్యూ వారికి తమ స్థలం కొలిచి ఇవ్వాలని నోటీస్ ఇచ్చినా ఇంతవరకు సర్వే చేసి తమ భూమి తమకు అప్పచెప్పడం లేదని నిర్వాహకులు మంచాల రత్నాకర్, సముద్రాల రామయ్య వాపోతున్నారు. ఈ సందర్భంగా అడ్వకేట్ చేను రవికుమార్ మాట్లాడుతూ Shri Vasavi old age charitable trust వారు వృద్ధులకు సేవ చేయాలని రిజిస్ట్రేషన్ చేసుకున్న పట్టా భూమిలో ఓల్డేజ్ నిర్మాణం కోసం పనులు చేపడుతున్న తరుణంలో ఏర్పడ్డ ఇబ్బందులకు గాను హైకోర్టు నుంచి సర్వే నంబర్ నూట నలభై నాలుగు బై ఒకటి బై ఒకటి బై ఒకటి వచ్చిన నోటీసులను రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. వెంటనే సర్వే నిర్వహించి వారి భూమి వారికి అప్పచెప్పాలని, లేని యెడల న్యాయం కోసం తిరిగి కోర్టుకు వెళ్తామని అన్నారు.
రెండు కొలిస్తే ఇక్కడ లొల్లి అయ్యేటట్టున్నది కాబట్టి మీ సార్తో మాట్లాడి, సార్ వచ్చినాక శాంతి భద్రత దృష్ట్యా సార్ వచ్చినాక మాట్లాడినాక అప్పుడు సర్వే చేయండి, ఇలా పోస్ట్ పోన్ చేయండి అని చెప్పాను.
అది ఇక మరో చెప్తాను.
మీరు చెప్పండి, మేము చెప్పినామని.
నేను నేను చెప్పారా సార్? నేను
సార్ వాళ్ళు వచ్చి ఆపిందని చెప్పు, ఎస్ఐ సార్ వాళ్ళు వచ్చి ఆపమని చెప్పిందని అంటే మీకు మీరు కూడా చెప్పచ్చు కదా మీ సార్కు, సార్ చెప్పాలని
ఆ, అట్లా అట్లా ఆపండి ఎస్ఐ గారు.
ఇప్పుడు ఇక్కడ లొల్లి అయితే ఎంఆర్ఓ సాబ్ ఎవరు చెప్తారు?
నీ డ్యూటీకి వచ్చిన కాబట్టి నన్ను డ్యూటీ చేయని.
మీరు చెప్పరా? ఏ అట్లా ఏం చెప్పాము, మీరు చెప్పినట్టు నేను చెప్తాను.
పెళ్ళి గ్రామ పంచాయతీ భూద కన్నాలలో మేము survey number one forty nine one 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 Ravi Bujja Ravi గారి దగ్గర కొనుక్కున్నాం. దానికి రిజిస్ట్రేషన్ అయింది, నాలా కట్టినాం, మేము బోర్వెల్ వేసాం. అంతా వేసినాక ట్రాన్స్ఫారం పెట్టించినాక సింగరేణిలో వచ్చి ఆ జాగా వన్ సెవెంటీ టూ మాది అని మా మీద పోలీస్ స్టేషన్ పిలిచ పిలవచ్చింది, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్. వస్తే మేము బెల్లం మన మన హైదరాబాద్ పోయి ఇంజక్షన్ ఆర్డర్ తీసొచ్చినాం. ముప్పై ముప్పై రోజులల్లా కోర్టు ఆర్డర్తోని మా జాగను మామూలు కొలిసి ఇవ్వమని చెప్పారు. చెప్తే దాన్ని కొలవక వేరే మాకు రెండు సార్లు వచ్చాము. రెండు సార్లు వస్తే అదే రోజు వేరే వన్ సెవెంటీ టూ వెళ్తాను కానీ మాది కొలవకుండా చాలా నిన్నాం. మేము ఇవాళ పొద్దున ఎనిమిది గంటల నుంచి ఇక్కడ ఉన్నాం, ఎలాంటి కొలుసుడు లేదు. దానికి ఇబ్బందులు పెడుతున్నారు సర్వే డిపార్ట్మెంట్, రెవెన్యూ వాళ్ళు కానీ ఇప్పుడు సింగరేణి వాళ్ళు కానీ. సింగరేణి వాళ్ళ మాట వింటాను కానీ మా మాట వినలేకపోతాను. దానికి మాకు one one forty nine by one one కొలిసి చేయడానికి అవసరం ఉన్నది. దీనికి ఆ కోర్టు ద్వారా ఎట్లా ఉన్నదో దాన్నే ఇవ్వాలి అని ప్రార్థిస్తున్నాం.
Vasavi old age home charitable trust అని చెప్పేసి వై ఈ యొక్క బెల్లంపల్లి పెద్ద మనుషులు ఒక స్వ స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టడానికి ముందుకు వచ్చినారు. అయితే దీనికి సింగరేణి వాళ్ళు గత కొద్ది కాలం రోజుల నుండి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అందుకని గౌరవ హైకోర్టును సంప్రదించడం జరిగింది. ఒక ఆర్డర్ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు తీసుకుని రావడం జరిగింది. అయితే ముప్పై రోజులలో ఏదైతే ఉందో ఈ యొక్క కేసును డిస్పోజల్ చేసి హద్దులు పెట్టి ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు ఆర్డర్ ఉంది. ఏది survey number one forty nine by one by one by one ఇరవై గుంటలు మాత్రం ఉంది. అయితే ఈ one forty nine by one by one by one ఏదైతే ఉందో దాన్ని కొలవకుండా మిగతా సర్వే నెంబర్లు కొలిసి ఈరోజు మరలా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీసు రత్నాకర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో ఏముంది? వన్ సెవెంటీ టూ ప్రస్తావన ఎందుకు వచ్చింది? One forty nine by one by one by మరియు వన్ సెవెంటీ టూ గ్రామ గ్రామము బూదకలాన్ మండలం బెల్లంపల్లి సర్వే సీమ నిర్ణయం చేయాలని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. అసలు ఈ వన్ సెవెంటీ టూకు మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు కావాల్సింది one forty nine by one by one by one ఇరవై గుంటలు హైకోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తూ వారు ఏదైతే ఉందో ఈ one forty nine by one by one by one కొలవకుండా one seventy టూను కొలిసి మాకు ఈ యొక్క స్వచ్ఛంద సంస్థకు ఆటంకం కల్పిస్తున్నారు. అలే అలే అదే కాక ఈ సింగరేణి వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కొల్లుడై వీళ్ళకి అన్యాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి హైకోర్టును ఏదైతే ఆర్డర్ ఉందో ఈ ఆర్డర్ ప్రకారమే చేయాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.